అందరికీ నమస్కారం. Om divine nine channel కు స్వాగతం. ఓం నమో నారాయణాయ. karthika masam శ్రీహరి ప్రీతికరమైన పవిత్ర మాసం. ఈ రోజు కార్తీక పురాణం నుండి అజామిళుడి కథ, పాపం నుండి మోక్షం వరకు శ్రీ హరినామ మహిమ శ్రద్ధగా ఆలకిద్దాం. అజామిళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశంలో ఒక శివాలయ అర్చకుడు. అపురూప సౌందర్యం, సిరి సంపదలు, బలం అన్ని గర్వంగా మారాయి. ఫలితంగా శివారాధన మానేశాడు. ఆలయధనం అపహరించాడు. ధూపదీప నైవేద్యాలు పెట్టలేదు. దుష్ట సావాసంలో విచ్చలవిడిగా తిరిగాడు. పరమేశ్వరుని ముందు పాదాలు చాచి పడుకునేవాడు. అంతేకాదు, ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం. ఆమె భర్త భిక్షాటనకి ఊరూరు తిరుగుతూ ఏదో వేళ ఇంటికి వచ్చి కాలం గడిపేవాడు. ఒకనాడు భర్త పొరుగురి నుండి పెద్ద మూట బియ్యం కూరలు నెత్తిన పెట్టుకొని అలసిపోయి ఇంటికి వచ్చాడు. నాకు ఆకలి మిక్కిలి, త్వరగా వంట చేసి పెట్టు అన్నాడు. కాని భార్య చీదరించుకుంది. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు. విటుడిపై మనసు, భర్తను తులనాడుతూ. భర్తకు కోపం, పక్కనున్న కర్రతో కొట్టాడు. ఆమె కర్ర లాక్కొని భర్తను రెండు తన్నులు తన్ని బయటకు తోసి తలుపులు మూసేసింది. భర్త చేయనిది లేక భార్యపై విసుగు. ఇక ఇంటి మొహం పట్టరాదు. దేశాటానికి వెళ్ళిపోయాడు. భర్త వెళ్ళిపోయాడు కదా, ఆమె సంతోషం. ముస్తాబై వీధి అరుగుపై కూర్చుంది. అప్పుడు ఒక చాకలి ఆ దారిన వెళ్తుండగా ఆమె కామంతో అతనికి పిలిచింది. చాకలి అమాయకంగా ఇలా చెప్పాడు, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచ కులస్తుడు. చాకలి, ఇది పాపం, నేను చెయ్యను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె లోలోన నవ్వుకుంది. గ్రామ శివారుకు వెళ్లి శివార్చకుడితో రాత్రంతా కామవాంఛ తీర్చుకుంది. ఉదయం ఇంటికి వచ్చి, అయ్యో ఎంత పాపం చేశాను, అగ్నిసాక్షిగా పెళ్ళైన భర్తను వెడలగొట్టి క్షణిక కామానికి లోనై మహాపరాధం చేశాను అని పశ్చాత్తాపం పొందింది. కూలివాణిని పంపి భర్తను వెతికి తీసుకొచ్చింది. పాదాలపై పడి క్షమాపణ చెప్పింది. అప్పటి నుండి మంచి నడవడి, భర్త అనురాగం పొందింది. కొంతకాలానికి శివార్చకుడు వ్యాధితో మరణించాడు. రౌరవాది నరకాల్లో నానా యాతనలు. చివరికి సత్యవర్తుడు అనే బ్రాహ్మణుని కుమారుడై కార్తీక మాసంలో నదీ స్నానం, దేవతా దర్శనం చేయడం వలన పాపాలు నశించి అజామిళుడై పుట్టాడు. ఆ కామిని కూడా రోగంతో మరణించింది. యమయాతనలు మాలవాడి ఇంట పుట్టింది. జన్మరాశి గండం. తండ్రి అడవిలో వదిలేశాడు. అప్పుడు ఒక విప్రుడు పిల్ల ఏడుపు విని జాలితో తీసుకెళ్లి దాసికి ఇచ్చాడు. ఆ బాలికని అజామిళుడు ప్రేమించాడు. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదే. కార్తీక మాస మహిమ. నిర్మల మనసుతో శ్రీహరి ధ్యానం, దాన ధర్మాలు, శ్రీహరి కథ శ్రవణం, కార్తీక స్నాన ప్రభావం ఎవరైనా ఎంత పాపులైనా మోక్షం పొందగలరు. కార్తీక మాసంలో వ్రతాలు, పురాణ శ్రవం, సర్వ సుఖాలు, మోక్షం ప్రాప్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శాంతి శాంతి శాంతి.